నందమూరి నటసింహం బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఈ ఏడాది సంక్రాంతి సందర్భంగా డాకు మహారాజ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన బాలయ్య మరోసారి బ్లాక్ బస్టర్ హిట్ను తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమాకు భారీ కలెక్షన్లు కూడా వచ్చాయి. ప్రస్తుతం బాలయ్య తన ఫేవరెట్ డైరెక్టర్ బోయపాటి శ్రీను డైరెక్షన్లో అఖండ టూ చేస్తూ ఉన్నారు. గతంలో వచ్చిన అఖండ టూ మూవీ ఎంతటి ఘన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఇక అఖండ సినిమా ఎంతటి విజయాన్ని సాధించి ఎలాంటి రికార్డులను నెలకొల్పిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక దానికి సీక్వెల్గా అఖండ టూ మూవీపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఏర్పడ్డాయి. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో ఇప్పటికే మూడు సినిమాలు తెరకెక్కగా మూడు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్ను సొంతం చేసుకున్నాయి. ఇక ఇప్పుడు తెరకెక్కే అఖండ టూ సైతం ఏ రేంజ్లో ఉంటుందని సమాచారం కూడా అందుతూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. దాదాపు నూట యాభై కోట్ల భారీ బడ్జెట్తో ఈ యొక్క మూవీ తెరకెక్కుతూ ఉంది. ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట గోపీచంద్ అచ్చట యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి బాలయ్య కూతురు తేజస్విని సమర్పురాలిగా వ్యవహరిస్తూ ఉంది. ఇదిలా ఉంటే తాజాగా బాలయ్య బాబు అఖండ టూకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ వీడియో వైరల్గా మారింది. ఈ యొక్క వీడియోలో బాలకృష్ణ పవర్ఫుల్ పాత్ర కోసం సిద్ధమవుతున్నట్లు కనిపిస్తూ ఉంది. మేకప్ డిజైనర్ బాలయ్యను అఖండ పాత్రలో సిద్ధం చేస్తూ ఉన్నారు. నుదిటిన నామాలు దిద్ది బొట్టు పెట్టింది. అలాగే గడ్డంపై కూడా వైట్ కలర్ పూసినట్లు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం బాలయ్యకు సంబంధించిన వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఇదిలా ఉంటే బాలయ్య తన తదుపరి సినిమాను కూడా వీరసింహారెడ్డి వంటి బ్లాక్ బస్టర్ అందించిన గోపీచంద్ మలినేని డైరెక్షన్లో చేసేందుకు సిద్ధమవుతూ ఉన్నట్లు సమాచారం కూడా అందుతూ ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు అఖండ టూకు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ షూటింగ్కు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో ఆ యొక్క వీడియో మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.